Social మీడియాలో కొంతమంది ఈ మధ్యకాలంలో వెనక ముందు చూసుకోకుండా రెచ్చిపోతున్నారు. ముఖ్యంగా సినిమాల విషయంలో చేస్తున్న ప్రచారం ఆందోళన కలిగిస్తుంది. సినిమా బాగున్నా సరే బాగోలేదంటూ కొంతమంది కావాలని టార్గెట్ చేయడం చూస్తూనే ఉన్నాం. దేవర సినిమా నుంచి ఇది కాస్త ఎక్కువగా కనబడుతోంది. పదే పదే సినిమాలను టార్గెట్ చేయడం, సినిమాల్లోని కొన్ని సన్నివేశాలను పోస్ట్ చేసి ట్రోల్ చేయడం వంటివి జరుగుతున్నాయి. ఇక రివ్యూ రైటర్ల పేర్లతో సినిమాలకు కావాలని కొంతమంది నెగిటివ్ రివ్యూలు రాయడం కూడా మొదలుపెట్టారు. అల్లు అర్జున్ పుష్ప సినిమాను కూడా ఇలాగే టార్గెట్ చేశారు కొంతమంది. ఆ తర్వాత రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమా కూడా ఇలాగే బలైపోయింది. ఇక తాజాగా బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమాను కూడా కొంతమంది ఇలాగే టార్గెట్ చేయడం మొదలుపెట్టారు. వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమాపై కూడా ఇలాగే సోషల్ మీడియాలో హడావిడి జరిగింది. దీనిపై ఇప్పుడు సినిమా నిర్మాతలు సీరియస్గా ఉంటున్నారు. సినిమా రివ్యూ రైటర్లను అలాగే కొన్ని మీమ్ పేజెస్ విషయంలో కేసులు పెట్టడానికి రెడీ అయిపోతున్నారు. గేమ్ చేంజర్ సినిమా విషయంలో కావాలని తప్పుడు ప్రచారం చేసిన కొంతమంది రివ్యూ రైటర్లను దిల్ రాజు గుర్తించినట్లు తెలుస్తోంది. కావాలని ఒక కాంపౌండ్ నుంచి గేమ్ చేంజర్ సినిమాపై తప్పుడు ప్రచారం జరిగింది అనే అనుమానాలు దిల్ రాజు వ్యక్తం చేస్తున్నారు. దీంతో కొన్ని వెబ్సైట్లపై కేసులు కూడా ఫైల్ చేస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే సినిమాలోని కొన్ని సన్నివేశాలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన కొన్ని పేజెస్పై కూడా సీరియస్గా ఉన్నట్లు సమాచారం. దీంతో సినిమా వసూళ్లపై కూడా ప్రభావం పడింది అనే ఆగ్రహంలో దిల్ రాజు అలాగే సినిమా మేకర్స్ ఉన్నారు. ముఖ్యంగా ఒక స్టార్ హీరో అభిమానులు అలాగే అతని టీం ఈ విధంగా టార్గెట్ చేసింది అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అటు నందమూరి అభిమానులు కూడా కొంతమంది ఇలాగే టార్గెట్ చేస్తూ రామ్ చరణ్పై పోస్టులు పెట్టారు. దేవర సినిమా సమయంలో ఇలాగే మెగా ఫ్యాన్స్ ఎన్టీఆర్పై రచ్చిపోయారు. కొరటాల శివపై ఉన్న కోపాన్ని ఎన్టీఆర్పై చూపించారు. దీంతో గేమ్ చేంజర్ సినిమా విషయంలో కూడా ఇలాగే టార్గెట్ చేశారు నందమూరి అభిమానులు. కొంతమంది మహేష్ బాబు అభిమానులు కూడా ఇలాగే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడంపై పెద్ద రచ్చ జరుగుతోంది. దీంతో కొంతమంది వెబ్సైట్ యజమానులపై కేసులు ఫైల్ చేసేందుకు దిల్ రాజు సిద్ధమైనట్లు సమాచారం. తాజాగా మ్యూజిక్ డైరెక్టర్ తమన్ కూడా సోషల్ మీడియాలో జరుగుతున్న రచ్చపై ఫైర్ అయ్యారు. దానితో చిరంజీవి కూడా మద్దతిస్తూ పోస్ట్ చేశారు.